ఛానల్. సుకన్య పథకం మీద ఏమేం కావాలి ఆ, మనం అకౌంట్ తీసేందుకు ఆ, అమ్మాయిది డేట్ ఆఫ్ బర్త్ కావాలి, పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ కావాలి, తమ్ తమ్ము కావాలి, వెరిఫికేషన్ కావాలి, ఆ, భర్త భార్య మీద అవుతుంది. అలా ఎవరికి జమానత్ ఉంటారో వాళ్ళది. ఇంకోటి మనము ఒక కార్డు వస్తుంది, పోస్ట్ ఆఫీస్ కార్డు. ఆ కార్డులో మనము అకౌంట్ తీయచ్చు ఆన్లైన్లో. ఎలా తీసుకుంటే మనకు అన్ని డీటెయిల్స్ అలానే ఉంటాయి. కార్డ్ నంబరు, మనం అన్ని మొబైల్ నంబరు అటాచ్ చేస్తాం కదా, దానికి ఓటీపీ వస్తుంది, అన్నీ ఉంటాయి. నేనైతే అకౌంట్ తీసిన. నేను ఇప్పుడు చూపిస్తున్న మీకు ఏంటంటే ఎలా ఈ అకౌంట్ మనం చేసుకోడు, ఫస్ట్ మనం ఎలా డబ్బులు వేసుకోడు సుకన్యలో, అవి మొత్తం డీటెయిల్స్గా మీకు అన్ని చెప్పడానికి నేను వచ్చాను. కింద వీడియో నడుస్తుంది చూడండి మీరు ఎలా చేసినో. ఏంటంటే ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఓపెన్ చేయాలి, ప్లే స్టోర్లో పోయి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత యాప్ డౌన్లోడ్ చేసినాక మన డీటెయిల్స్ డీటెయిల్స్ అన్నీ వేసినాక మనకు పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నీకు ఓపెన్ అవుతుంది, తర్వాత ఓపెన్ కాదు. ఓపెన్ తర్వాత మనము గూగుల్ పే, ఫోన్ పే మనం డబ్బులు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత వంద నీకు ఎంత సుకన్య పథకంలో నీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చు. వంద నుంచి స్టార్టింగ్ అవి మనకు పదిహేను సంవత్సరాల దాకా లక్ష యాభై వేలు కట్టుకోవాలి. లక్ష యాభై వేలు కట్టుకుంటే మనకు పిల్ల మనకు పెళ్ళయ్యే వరకు డబ్బులు వస్తాయి. మళ్ళీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ నీకు చదువు కోసం కూడా తీసుకోవచ్చు. ఇదైతే మస్తు ఉంది పథకం మీద. అందరైతే దీన్ని అమ్మలక్కలు అందరు దీనికి చెయ్యూరి, అన్నగన్నులు మీరు చెయ్యూరి. మన మన పిల్లల భవిష్యత్తు కోసం, మన బంగారు బాట కోసం ఈ అందరికీ వినియోగించాలని కోరుతూ మీ jadiBhaskar YouTube channel follow, share చేయండి.